Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పటివరకు ఎప్పుడు స్వీట్ తయారు చేయని వాళ్ళు కూడా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది గాజర్ కా హల్వా, క్యారెట్ హల్వా చూపిస్తాను. ఇంకా దీంట్లో నేను పాలు వేయకుండా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కప్పుకి మనం ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు తక్కువ క్వాంటిటీ చేసుకుంటే నెక్స్ట్ టైం ఇంట్రెస్టింగ్గా ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చు, కొద్దిగా ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. దీనికి నేను ఇలా రెండు క్యారెట్ తీసుకున్నాను, అది పావు కేజీ అలా ఉంటుంది. తక్కువ చేసుకుంటే మనకి ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువ క్వాంటిటీ చేసుకుని అది పాడైపోయి సరిగ్గా సెట్ కాకుండా ఉండే మనం ఫీల్ అవ్వకుండా ఇలా నేను గ్రేటర్లో ఇందాక చూపించినట్టు తురిమి పెట్టాను. ఇంకా కొద్దిగా కోయా తీసుకున్నాను. ఇది మనకి స్వీట్ షాప్లో ఎక్కడైనా కానీ ఈజీగా దొరుకుద్ది. సరిపడంత పంచదార, మనం పంచదార మనకి కావలసినంతగా మనం వేసుకోవాలి. దీంట్లో స్వీట్ కొద్దిగా ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కొద్దిగా నీళ్ళు తీసుకున్నాను. ఇలా నేను పంచదార కొద్దిగా మూడు యాలకులు దంచి పక్కన పెట్టాను. అంటే యాలకులు మెదగదు కాబట్టి మిక్సీలో ఆ రెండు వేయాలంటే మెదగవు కాబట్టి కొద్దిగా పంచదార వేసుకుని ఒక గ్లాస్లో కానీ దంచే దాంట్లో కానీ వేసుకుని మనం నలిపితే కనుక అది మెత్తగా అయిపోద్ది అనమాట. ఇలా నేను మూకిళ్ళలో దీనిలో మనం కావాలంటే నేతిలో వేయించుకోవచ్చు. కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని, టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని దీంట్లో ఇలా వేయించుకోవచ్చు. పూర్తిగా సిమ్లోనే ఇది ప్రిపేర్ చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకుండా. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఇలానే వేయించాను క్యారెట్. దాని తర్వాత పంచదార యాడ్ చేశాను. పంచదార మనం క్యారెట్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు దీంట్లో పంచదార నేను నాలుగు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. ఒకవేళ స్వీట్ ఎక్కువగా ఇష్టంగా తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా ఇష్టం తినేవాళ్ళు తగ్గించుకోవచ్చు. పూర్తిగా సిమ్లోనే పెట్టి ఇది ప్రిపేర్ చేసుకోవాలి. పంచదార వేసిన తర్వాత కొద్దిగా నీరుగా అవుతుంది, అది మిక్స్ చేసుకుంటూ కరిగిపోయే వరకు దీనిలో వేయించాలి. ఇలా నేను ఇంత సైజు కోవా తీసుకున్నాను. ఇది చూపించడానికన్నా దాంట్లో వేసాను. ఇలా మెదిపేసి లేదంటే తురిమైనా కానీ దీంట్లో వేసుకోవచ్చు. ఇలా ఇది ఏ స్వీట్ షాప్లో అయినా కానీ ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. స్వీట్స్లో వేసుకునే మావా అంటే ఇస్తారు. ఇలా అంతా దీన్ని కూడా మిక్స్ చేసేసాను చిన్న చిన్నగా చేసి. నేను లాస్ట్ ఒక వీడియోలో చూపించాను. ఇలా నేను కాజు, పిస్తా, బాదం ఇలా పల్స్లో మనం డ్రై చేసి ఇలా బ్లెండ్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్స్కి యూస్ చేసుకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది అని అనుకుంటే కనుక ఇలా పూర్తిగా మిక్స్ చేసేసాను. చాలా ఈజీగా దీంట్లో మనం పాలు వేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్తిగా సిమ్లోనే పెట్టి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని ఇలా మనం దీంట్లో కొద్దిగా పైన ఇలా గార్నిష్ చేసుకోవచ్చు మావా వేసుకుని. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా దీనిపైన ఇలా రెడీ చేశాను. చాలా ఈజీగా మనం దీన్ని రెడీ చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీ చేసి ట్రై చూడండి. ఇంకా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు మిగతా వీడియోస్ అన్నీ కూడా మీరు డిఫరెంట్ రెసిపీస్ కానీ, ఇంకా క్లీనింగ్ టిప్స్ కానీ, హెయిర్ ప్యాక్స్ కానీ, ఫేస్ ప్యాక్స్, న్యాచురల్గా ఎలా మనం లిప్ బామ్ రెడీ చేసుకోవచ్చు, డబుల్ కమీటా, ఇలాంటి వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో చెక్ చేస్తారని ఆశిస్తూ thank you for watching.